ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆగస్టు పద పదహారు రెండు వేల ఇరవై ఐదు కృష్ణాష్టమి. స్వామివారికి ప్రత్యేక ఆ శ్రీకృష్ణుడు స్వామివారు ముద్దు ముద్దు అడుగులతోటి లోపలికి వచ్చారు. స్వామివారి అభిషేకం జరిగింది ఇప్పుడే. పంచామృతాలతో అభిషేకమైంది. తర్వాత స్వామివారి అలంకారం కోసం వేచి ఉన్నాము. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. ఓం భగవతే వాసుదేవాయ, ఓం నమో ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. చూడండి చిన్ని కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడు స్వామి. Govinda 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 గోకుల నందన govinda govinda Hari govinda, గోకుల నందన govinda govinda Hari govinda, గోకుల నందన govinda. Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna. ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మారుతీనగర్ మల్కాజ్గిరి ఆంజనేయ స్వామి దేవాలయంలో కొలువై ఉన్న మల్కాజ్గిరి మారుతీనగర్లో కొలువై ఉన్న వీరాంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నటువంటి కృష్ణ కృష్ణ దేవాలయంలో కృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. అభిషేకం ఇప్పుడే పూర్తయింది. అభిషేకానంతరం స్వామివారికి ప్రత్యేక అలంకరణ, మంత్రపుష్పం, నివేదన జరుగుతాయి. చూడండి చిన్ని కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో. ఇవాళ ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదు రాత్రి బాగా వర్షం పడింది. కరెక్ట్గా మన అభిషేక సమయానికి వర్షం కూడా తగ్గింది. ఎంత అద్భుతంగా ఉన్నాడు స్వామివారు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో వాసుదేవాయ నమః, ఓం నమో వాసుదేవాయ నమః.
ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. మన దేశం మన సంస్కృతిలో భాగంగా చూడండి ఎంత మెరిసిపోతుంది చక్కగా కాషాయంతో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ రామ భక్త హనుమానికి జై, రామ భక్త హనుమానికి జై, జయ భక్త హనుమానికి జై. జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మారుతినగర్ మల్కాజ్గిరి లో వేచి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం మరియు శివాలయం మరియు కాశీ అన్నపూర్ణ అమ్మవారి దేవాలయం, దాంతో పాటు నవగ్రహాలు శ్రీకృష్ణ మందిరం కూడా ఉంది. తులసి మాలతో స్వామివారికి ఇప్పుడే జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో స్వామివారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం సర్వజ్ఞే భక్తవత్సలాయ నమః. పర్యావహాయ నమః. పర్యావహాయ నమః. శృతిహస్తాయ నమః. ఉమాపతయే నమః. పుణ్యాశ్రమకీర్తనాయ నమః. సత్యహృదయ నమః. సత్యవాదే నమః. సత్య ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ
దేశ్య అభిలాష్ నామధేయస్య దివ్యా నామధేయస్య పాండవుల గోత్రోద్భవస్య గోత్రోద్భవస్య వీరేశం నామధేయస్య ఇంద్ర సహ కుటుంబానాం క్షేమస్థితియ నందీశ్వర గోత్రోద్భవస్య వీరలింగం నామధేయస్య సహ కుటుంబానాం నమః. పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం నందప్రజనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. హరాయ నమః. ఓం దుర్గసాగరకాయ నమః. ఓం షోడశస్త్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగివక్రాకృతయే నమః. ఓం శుకభాగవంతార్దీందవే నమః. govinda నమః. గోవిందాపతయే నమః. వత్సపాకచరాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం కేవటాసురభంజనాయ నమః. ఓం తునీకపుత్రావర్తాయ నమః. ఓం యమనార్జునభంజనాయ నమః. ఓం
పరమాత్మనే నమః. రూపమా.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే హింసామూల రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీకృష్ణ పరమాత్మదేవతాభ్యో నమః. గణపతి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనార్థం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆరతి తీసుకున్నంత రావాలండి. రండి.
జయ శ్రీకృష్ణ పరమాత్మకు జై.
జై బోల్ శ్రీకృష్ణ భగవానికి శ్రీకృష్ణ స్వామి భగవానికి.
జై.
ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.